Narayan.
వచ్చిందా?
Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి మేమైతే బాలాపూర్ వినాయకుని దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఈరోజు మా ఫ్యామిలీ అయితే అందరం కలిసి అయితే వెళ్తున్నాం. పిల్లలు అందరం అయితే వెళ్తున్నాం. నిన్న అయితే వెళ్ళినాం అనమాట. అందరూ అయితే హాయ్ చెప్తురు. ఇప్పుడైతే అక్కడ స్వర్ణగిరి టెంపుల్ సెట్ అయితే వేసిర్రు. అక్కడ వెళ్ళినాకైతే చూపిస్తా. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి బాలాపూర్ దగ్గరికి అయితే వచ్చినాం మనం. ఇక్కడైతే కొంచెం ముందుకు వెళ్ళినాక పార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి అయితే కొంచెం నడవాలి. ఇక్కడ లోపలికైతే పార్కింగ్ అయితే పెట్టనిస్తలేరు. ఇంత ముందుకైతే పార్కింగ్ పెట్టి లెఫ్ట్ సైడ్ పెట్టాలి పార్కింగ్ వచ్చేసి. అక్కడనే ఆపేస్తారు.
ఇక్కడ అప్పుడు
కొంచెం ముందుకు పెడుతుండే పార్కింగ్ వచ్చేసి. లాస్ట్ టైం కొంచెం ముందుకు పెట్టినాం. ఇక్కడైతే కొంచెం ముందుకు నడవాలన్నమాట. ఇప్పుడైతే రష్ అయితే ఖాళీగానే ఉంది. ఈరోజు వినాయకుని తెల్లారి మార్నింగ్ వెళ్ళాం అనమాట.
ఆడికి పోయినాక అది కాకపోతే మళ్ళీ పట్టుకో చెప్పు ఎప్పుడు.
నిన్న వినాయక చవితి అయింది, ఈ రోజు అయితే వెళ్ళినాం. ఇప్పుడైతే ఇక్కడైతే చెప్పులు అయితే ఇక్కడ పక్కన పెట్టుకోవాలి. లెఫ్ట్ సైడ్కు చెప్పులు ఇప్పేసి లోపలికైతే వెళ్దాం. ఇక్కడ దాకా ఇక్కడ కొబ్బరికాయలు అన్నీ అమ్ముతారు చూడండి ఫ్రెండ్స్.
అటు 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 అటు.
ఇట్లా గేట్స్ అయితే భారీ గేట్స్ అయితే పెట్టిర్రు ఈసారి అయితే. పోలీస్ వాళ్ళు అయితే చెకింగ్ అయితే చాలా ఉంది. లోపలికి వెళ్ళాకైతే చూపిస్తా. పోలీస్ చెకింగ్ అయితే చాలా ఉంది. ఎవరైనా టెంపుల్కి బాలాపూర్ వినాయకుని దగ్గర రావాలన్నా పార్కింగ్ ఇబ్బంది అనుకుంటారు.
బాలాపూర్ గణేష్ దగ్గరికి ఇప్పుడైతే
పార్కింగ్ అయితే ఏమి ఇబ్బంది ఉండదు, రావచ్చు మనం. కొంచెము అక్కడ ముందుకు పెట్టి పార్కింగ్ అక్కడ పెట్టి ఇక్కడ నడుచుకుంటూ రావచ్చు.
దూరం
5 మినిట్స్లో ఇక్కడ వచ్చేస్తాం. ఇట్లయితే పోయేది ఒక దారి, వచ్చేది ఒక దారి అయితే చేసిర్రు ఈసారి. లాస్ట్ ఇయర్ అయితే ఇట్లా ఏం లేకుండే, ఇట్లా గేట్స్ అయితే ఏం లేకుండే, ఒకటే ఉండే అనమాట. రష్ ఫుల్ రష్ ఉండే లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు.
నువ్వు గిట్ట వెంబడి వస్తాయి ఇప్పుడు.
ఇప్పుడైతే మనం బాలాపూర్ వినాయకుని దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూడండి స్వర్ణగిరి సెట్ అయితే వేసిర్రు. స్వర్ణగిరి టెంపుల్ దగ్గర ఎట్లయితే ఉంటుందో అట్లనే ఉంది సెట్ వచ్చేసి.
నడు.
టైం అయితే వస్తున్నాం మనం అయితే ఇక్కడికి ఫ్యామిలీ తోటి అయితే సెకండ్ టైం ఎవ్రీ ఇయర్ వస్తాం అనమాట.
బాలాపూర్ సెట్ అయితే ఇక్కడ వేసిర్రు. ఈ లెఫ్ట్ సైడ్ అనేది మనకు లడ్డు వేలంపాట ఉంటది కదా, అక్కడ వాళ్ళ పేర్లు అయితే ఉంటాయి. ఇక్కడైతే మనకి స్వర్ణగిరి టెంపుల్లో ఎట్లాగో పాదాలు అయితే ఎట్లుంటాయో స్వామివారి పాదాలు ఇక్కడ గిట స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. ఇక్కడ మొక్కేసి ఇక్కడ నుంచి అయితే లోపలికి అయితే వెళ్దాం. చాలా బాగుంది సెట్ అయితే. లోపలికి ఇక్కడ చూడండి అందరి పేర్లు అయితే ఉంటాయి. లడ్డు వేలంపాట, గుడికి సంబంధించింది, గుడికి ఏమేమి చేసిర్రు అన్ని అది ఇక్కడైతే ఉంటదన్నమాట. బోర్డు మీద అయితే రాస్తారు. లడ్డు ఎవరు కొన్నది గిట బోర్డు మీద అయితే ఉంటది. స్వర్ణగిరి సెట్ చూడండి చాలా బాగా చేసిర్రు. లాస్ట్ ఇయర్ అయితే అయోధ్య సెట్ చేసిర్రు, ఈసారి స్వర్ణగిరి సెట్ చేసిర్రు. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం మనం. రష్ అయితే ఉంది. ఇంకా నైట్ టైం ఈవినింగ్ టైం వస్తే మాత్రం చాలా బాగుంటది. లైటింగ్ తోటి అయితే చాలా బాగుంటది. ఇక్కడ లోపల గిట్ట చూడండి, స్వర్ణగిరి మనం జలనారాయణ స్వామి ఉంటాడు కదా, అక్కడ సెట్ అయితే ఎట్లుంటుందో అట్లా అయితే ఇక్కడైతే వేసిర్రు. స్వర్ణగిరిలో జలనారాయణ ఉంటాడు కదా, అక్కడ ఇక్కడైతే మా వాళ్ళు అయితే ఫోటో అయితే దిగుతారు. ఇప్పుడైతే ఫోటోకి అయితే చాలా మంది అయితే ఫొటోస్ అయితే తీసుకుంటారు అనమాట. ముందైతే ఫోటో తీసుకొని తర్వాత వీడియో టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంటది అనమాట. స్వర్ణగిరి సెట్ అయితే ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్, ఇంకా క్లారిటీగా అయితే చూపిస్తాను. ఈవినింగ్ టైం అయితే చాలా రష్ ఉంటది అనమాట. ఇప్పుడైతే కొద్దిగా తక్కువ ఉంది మార్నింగ్ టైము. ఇక్కడ చూడండి జలనారాయణ అయితే మనకి స్వర్ణగిరిలో ఎట్లా ఉంటుందో ఇక్కడ గిట్ట సేమ్ అట్లనే ఉంది. చాలా బాగుంది సెట్ అయితే. చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. ఒక లైక్ చేస్తే మీకు 10 మందికి షేర్ అవుతుంది. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైటింగ్ అయితే బాగా పెడుతుర్రు, ఇంకా పెడుతుర్రు. నిన్న అయితే వర్షం పడ్డది కదా, ఈ రోజు గిట్ట కొద్దిగా ముసురు పడి ఉండే. సెట్ బాగుంది, చాలా బాగుంది. డెకరేషన్ మాత్రం చాలా బాగా చేసిర్రు. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం మనం. ఇట్లా లోపలికి వచ్చినాక అయితే ఇట్లా సింధూరం బొట్టు అయితే పెడుతుర్రు. ఇక్కడ లేడీస్ చూడండి సింధూరం బొట్టు అయితే పెడుతుర్రు. ఇక్కడ పోలీస్ చెకింగ్ అయితే మనకి ఫోన్లో అయితే అలౌడ్ ఉన్నాయి కానీ ఇట్లా కెమెరాస్ ఏమైనా తెస్తే అలౌడ్ అయితే లేదు, చాలా స్ట్రిక్ట్ చేస్తారు. ఈసారి అయితే చాలా చెకింగ్ అయితే చేస్తారు అనమాట. ఫుల్ స్ట్రిక్ట్ ఉంది ఈసారి బాలాపూర్లో అయితే. పోలీస్ వాళ్ళు అయితే ఫుల్ చెకింగ్ చేస్తారు. ఇక్కడ చూడండి వినాయకుడు అయితే ఎంత బాగుంది. లోపల అయితే సెట్ ఎట్లా వేసారు, బాగుంది, చాలా బాగుంది వినాయకుడు అయితే. Balapur ganesh వినాయకుడు ఇక్కడైతే పూజలు అయితే చేస్తుంటారు. రోజు పొద్దున్నే పూజలు అయితే అవుతుంటాయి. సెట్ మాత్రం చాలా బాగుంది చూడండి ఒక్కసారి అయితే. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం గిట్ట ఉంటది పక్కన. ఇక్కడైతే పూజ అయితే చేస్తుర్రు. పూజ చేయించుకునే వాళ్ళు ఉంటే పూజ అయితే చేయించుకుంటారు. ఇక్కడ చాలా మంది పంతులు అయితే ఉన్నారు. ఇక్కడ పూజ అయితే చేస్తుర్రు. గణేషుని లోపల అయితే సెట్ మాత్రం చాలా బాగా చేసిర్రు. లోపల కూర్చోనికి లేదు కానీ నిలవడానికి అయితే చాలా మంది అయితే ఉన్నారు. పూజ చేయించుకునే వాళ్ళే కూర్చోవాలి. ఇక్కడైతే మా వాడైతే చందా అయితే రాస్తుండు. ఇక్కడ ఇట్లా ఫోన్ పేలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనం చందా రాయాలనుకుంటే రాయొచ్చు. లాస్ట్ ఇయర్ రాసినాం, ఈసారి ఇటు రాస్తున్నాం. ఇక్కడైతే లడ్డు బూందీ ప్రసాదం అయితే ఇస్తారు. అయిపోయింది. లడ్డు తీసుకొని బయటకైతే వచ్చేసినాం మనం. అట్లా అని వచ్చి ఇట్లా అని తొందరనే దర్శనం అయిపోతే తొందరనే దర్శనం అయితే అయిపోతుంది మనకి.
బయటకు వచ్చేసినాం.
ఇప్పుడైతే మొత్తం దర్శనం బయటకి అయితే వచ్చేసినాం మనం. దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి హనుమంతుని విగ్రహం ఉంది ఇక్కడ బయట అయితే. మళ్ళీ ఒక్కోసారి అయితే సెట్ అయితే చూడండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఒకసారి అయితే సెట్ అయితే చూడండి. చాలా బాగుంది సెట్ అయితే. లైటింగ్ అయితే ఇంకా బాగుంటది ఈవినింగ్ టైం అయితే. లైట్స్ పెడతారు. లైట్స్ వేస్తే మాత్రం సూపర్ ఉంటది. చూడని వాళ్ళు ఉంటే తొందరగా వెళ్ళి చూడండి. మనకి వినాయక చవితి నిమజ్జనం రోజు నిమజ్జనం అయితే అయిపోతే సెట్ తీసేస్తారు. ఒక రోజు ముందే తీసేస్తారు.
దర్శనం మంచిగా కంప్లీట్ అయింది. మా వాళ్ళు అందరూ వచ్చేసినారు, అయిపోయింది. చెప్పురా. ఇక మా దీక్షిత్ గారు చూడండి, చూడు చూడు.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే మా వాళ్ళు అయితే ఒక చిన్న షాపింగ్ అయితే చేస్తారు. పిల్లలు కదా, చిన్న షాపింగ్ అయితే చేస్తారు. పెద్ద ఏం లేదు ఇక్కడ షాపింగ్, మామూలుగానే ఉంది. ఈవినింగ్ టైంలో ఫుల్ ఉంటట్టుంది. మేము 12కి వచ్చినాము. ఇప్పుడిప్పుడే పెడుతురు షాప్స్ అయితే. ఇక్కడైతే బొమ్మలు అయితే తీసుకుర్రు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. 2025 బాలాపూర్ వినాయకుడు స్వర్ణగిరి సెట్ అయితే సూపర్ ఉంది. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.